నెరవేరలా, వీళ్ళ కోరిక నెరవేరింది
హ్మ్. ఆయన ఓడిపోయాడు. కానీ ఆ టైంలో భారీగా సానుభూతి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి, ఆ కుటుంబంలో అలా రావడం వల్ల అని. ఇప్పుడు కూడా షర్మిల గారి విషయంలో అదే సానుభూతి వస్తదా? అందుకే ఈయన ఈ విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తున్నారా?
ఖచ్చితంగా. అందుకోసమే ఈ మాట మాట్లాడినట్టుంది, కుటుంబంలో చీలికలు పెడుతోంది అన్నట్టు కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. కాంగ్రెస్ పార్టీ. హ్మ్.
ఇప్పుడు లెక్కనైతే తెలంగాణలో జానారెడ్డి కుటుంబానికి ఇచ్చా, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కుటుంబానికి ఇచ్చా, అందరికి ఇచ్చుకొచ్చింది కదా.
హ్మ్. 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 అవును.
కుటుంబాల్లో చిచ్చులు పెడుతుంది అనేటువంటిది పెద్ద ఇది కాదు.
హ్మ్.
కుటుంబంలో చాలామందికి అవకాశాలు. ఇప్పుడు అలకనైతే రాజశేఖర రెడ్డి ఉండగానే జగన్మోహన్ రెడ్డికి ఇవ్వలేదా?
అవును. హ్మ్.
కాకపోతే ఏంటంటే రాష్ట్రపు ఆధిపత్యం జగన్కి ఇవ్వడం ఇష్టం లేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే తప్పుడు మాటలు విన్నది. తప్పుడు మాటలు ప్రచారం చేసిన వాళ్ళు ఎవరు? ఆ దగ్గర ఎవరు, ఆ కేకే, డిఎస్, జైపాల్ రెడ్డి, వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళందరి కోపం ఏంటంటే రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు వాళ్ళ పంత నెగ్గల, వాళ్ళ మాటలు నెగ్గల.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పది అడిగితే రాజశేఖర రెడ్డి ఒకటే చేసి పెట్టేవాడు.
హ్మ్.
పైగా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు నడిపే రాజకీయాలు, నా మనిషి ఇడికి ఇయ్యాల్సిందే, ఆడికి చేయాల్సిందే అనేటువంటిది అతని దగ్గర సాగల బండి.
హ్మ్.
కాబట్టి వాళ్ళ ఆలోచన ఎటువంటిదంటే రాజకీయం అంటే ఏంటంటే పవర్, పవర్ వాళ్ళ గుప్పెట్లోకి రాలా.
హ్మ్.
అంటే తమ ప్రాంతంలోనైనా తమకు ఆధిపత్యం అనేటువంటి కోణంలో లేదా తెలంగాణలోనైనా ఆధిపత్యం అని ఎక్స్పెక్ట్ చేశారు. రాజశేఖర రెడ్డి చనిపోయాక ఆంధ్ర వైపు నుండి కాంగ్రెస్ అధిష్టానంతో డీలింగ్ ఉన్నోడు ఎవడూ లేడు.
హ్మ్.
ఎవరిని లేకుండా చేసుకొచ్చాడు Rajasekhara Reddy from the beginning. K V P Ramachandra Rao తప్పించి.
హ్మ్.
అది కేవీపీ రామచంద్రరావు కూడా రాజశేఖర రెడ్డి అసిస్టెంట్గానే తెలుసు.